కదిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పురాణ ప్రసిద్ధమైనది. అంతేకాదు, ఒక అపూర్వమైన విజయనగర శాసనానికి ఆవాసస్థానం కూడా. 15వ శతాబ్దం నాటి సామాజిక స్థితిగతులు, సమాజంలోని వివిధ వర్గాల మధ్య సాగిన వ్యవహారాల పట్ల వెలుగును పరిచే ఆ శాసనం ఏమిటో, అందులో ఉన్న విలువైన సమాచారం ఏమిటో, ఆ శాసనంలోని సమాచారం వల్ల ఈనాడు మనం తెలుసుకోవలసిన అంశాలేమిటో చూద్దామా? మరెందుకు ఆలస్యం, పదండి శాసన ప్రపంచంలోకి ప్రయాణిద్దాం. మొదటగా కదిరి ఆలయంలో గల ఈ తెలుగు శాసనం పూర్తి పాఠాన్ని ఓసారి చూద్దాం. స్వస్తిశ్రీ జయాభ్యుదయ శకవర్షంబులు 1339 అగునేంటి హేమళంబి సంవత్సర ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి గురువారం నాడు శ్రీమద్రాజాధిరాజ రాజపరమేశ్వర హరిరాయ విభాళ పరదళ భయంకర భాషిగ తప్పువ రాయర గండ రాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీర హరిహరరాయర చిక్కరాయ శ్రీ వీర కుమార దేవరాయ మహారాయలు శ్రీ విజయనగర పట్టణంబున పృథ్వీరాజ్యంబు సేయిచుండగాను శ్రీమదౌరేశ్వరదేవర దివ్య శ్రీపాద పద్మారాధకులైన సంతతివారు మాకు లోనయిన 86 దేశాల డోలుగల ముఖ్యమైన సమస్త పెక్కండ్రున్ను శ్రీ కదిరి నారసింహదేవర ముఖమంటపమందు వజ్రసింహాసనారూఢులై కూర్చుండి ధర్మాధర్మమ్ముల విచారింపగాను మాలలున్ను మాదుగులున్ను రైతులున్ను పరామర్శించి దండం వెట్టి విన్నపం సేయగాను విన్నపం విని చేసిన నిర్ణయము మాలవారికి జల్లే పన్ను లేకుండాసుల కందుల మోపు గుర్రపు కసువు చిరమోపులో మరుగడ టుమాలు నేసి ఊళిగము మాదుగులు ఈ పెండ్లి పందిటి కంభాలు 4 వారదాకాను వారు చేసే ఊళిగం మోపులు ఇచ్చి మీ కులాచరణంబులును. ఇది శాసనం యొక్క పూర్తి పాఠం. శాలివాహన శకం 1339 అంటే సామాన్య శకం 1418వ సంవత్సరం. ఈ సమయంలో విజయనగరాన్ని విజయనగర సామ్రాజ్యపు మొదటి రాజవంశమైన సంగమ వంశం పాలిస్తూ ఉండింది.
ఈ శాసన సమయంలో అంటే 1418 నాటికి మొదటి దేవరాయలు రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అతని పాలనా కాలానికి చెందిన ఈ శాసనంలోని ముఖ్యాంశం ఏమిటి అంటే, కదిరి సీమలోని రైతులకు వారి వద్ద పనిచేసే మాలలు మాదిగలకు మధ్య ఏదో వివాదం వచ్చింది. ఆ వివాదాన్ని కదిరి సీమకు చెందిన సమస్త పెక్కండ్రు అంటే వ్యాపారులు విచారించి తీర్పును ఇచ్చారు. ఆ తీర్పును తెలియజేసేందుకు ఈ శాసనాన్ని వేయించారు. దురదృష్టవశాత్తు ఈ అపూర్వమైన తీర్పులోని అధిక భాగం అక్షరాలు చదవడానికి వీల్లేని విధంగా చెరిగిపోయాయి. కనుక ఉన్నంతలోనే విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. కదిరిసీమ రైతులకు మాలమాదిగలకు వచ్చిపడ్డ వివాదం తాలూకు వివరాలు శాసనంలో లేవు. కాని వ్యాపారులు ఇచ్చిన తీర్పులోని అంశాలను గమనిస్తే వివాదం ఏ ఏ విషయాలపై వచ్చిందో ఊహించే అవకాశం ఉంది. కనుక తీర్పు భాగాలను మరొక్కమారు చూద్దాం. మాలవారికి జల్లే పన్నులు లేకుండాసులా అన్న మాటల్ని బట్టి మాలలపై కొన్ని రకాల పన్నులు ఉండేవని తెలుస్తోంది. కదిరిసీమ వ్యాపారులు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తూ ఆ పన్నుల్ని రద్దు చేశారు. కనుక పన్నులనేవి వివాదంలోని ఒక భాగమన్నమాట. అలానే కందుల మోపు, గుర్రపు కసువు, చిరమోపులో మరుగడ అన్న అసంపూర్ణమైన వాక్యం ప్రకారం పన్నులు వేటివేటిపై ఉండేవో ఊహించవచ్చు. అంటే కందుల మోపు, గుర్రపు కసువు ఈ విధంగా. ఆ తరువాత అర్ధాంతరంగా ప్రారంభమయ్యే టుమాలు చేసి ఊళిగము, మాదుగులు, ఈ పెండ్లి పందిటి కంభాలు నాలుగు వారదా కాసువారు చేసే ఊళిగం అనే అసంపూర్ణమైన ఈ మాటల వల్ల మాదిగ సముదాయం వారికి చెందిన వివాదాన్ని కొంత ఊహించవచ్చు. పెళ్లిళ్లలో స్తంభాలు నాటడం, పందిళ్లు వేయడం మొదలైన పనులు వారు చేసేవారని, ఏ కారణం వల్లనో కదిరిసీమ రైతులు వారిని ఆ పనులు చెయ్యనివ్వకుండా ఆపారని ఊహించవచ్చు. న్యాయ నిర్ణేతలైన వ్యాపారులు మాదిగ సముదాయం వారే ఈ పనులు చేయాలని రైతులను ఆజ్ఞాపించారన్నది ఈ శాసనం ద్వారా స్పష్టమవుతోంది. అలానే మీ కులాచరణలుమ్ను అన్న మాటల ద్వారా ఈ రెండు సముదాయాల వాళ్లు తమ తమ సామాజిక కట్టుబాట్లను, ఆచారాలను, పద్ధతుల్ని ఏ అడ్డంకి లేకుండా స్వేచ్ఛగా పాటించుకోవచ్చును అన్న అంశం కూడా తెలుస్తోంది. గతంలో మేము చేసిన బేలూరు పంచాణం వారికి చెందిన శాసనంలో కూడా జాతి ధర్మం అన్న పదం ద్వారా వివిధ సముదాయాల వాళ్లు వారి వారి సాముదాయిక పద్ధతుల్ని స్వేచ్ఛగా జరుపుకునే అవకాశాన్ని విజయనగర పాలకులు కల్పించారన్నది చూశాం కదా. ఇక్కడ జాతి ధర్మంకు బదులుగా కులాచరణం అన్న పదం కనబడుతోంది. అదేవిధంగా బేలూరు శాసనంతో పోల్చి చూస్తే రాజుకు బదులుగా స్థానిక వర్తకులే ఈ న్యాయ నిర్ణయాన్ని చేశారు అన్నది స్పష్టమవుతోంది. అంటే రాజు ఎలాగ న్యాయ నిర్ణేతనో అదేవిధంగా ఊరిలోని సమస్త పెక్కండ్రు అని పిలువబడే వ్యాపారులు లేదా ఊరి పెద్దలు వారు కూడా రాజులాగనే స్వతంత్రంగా తమ సీమకు సంబంధించిన న్యాయ నిర్ణయం చేసేవారని తెలుస్తోంది. అంటే విజయనగర కాలంలో న్యాయ వ్యవస్థ ఒకవైపు కేంద్రీకృతంగాను మరొకవైపు వికేంద్రీకరణకు లోనైనట్టుగా ఇది ఆయా సీమలలోని ప్రజల ఇష్టానుసారంగా ఉండేది అని ఈ శాసనం ద్వారా మనకు తెలుస్తోంది. ఇదే శాసనాన్ని ఆధారం చేసుకుని బ్రిటిష్ వారు 1915లో ప్రచురించిన అనంతపురం గెజెట్లో మరొక ఆసక్తికరమైన అంశాన్ని నమోదు చేశారు. కదిరిలో గల లక్ష్మీ నరసింహస్వామి గుడి గురించి వ్రాస్తూ, Its chief attraction is the famous temple of Narasimhaswamy. The annual car festival in February and March attracts some thousands of devotees and spectators, not only from the district but also from Ballari and Mysore. The notable feature of this festival is that 2 days after the car procession, Panchamas are allowed to enter the temple after bathing in Maddileru. This item of the festival is known as Mala Parasha. ఇలా ఆ గెజిటీర్లో చెప్పడం జరిగింది. అంటే కదిరిలో ఉన్న ముఖ్య ఆకర్షణ ఇక్కడ ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయంలో ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో వార్షిక రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవాన్ని చూడడానికి స్థానికులే కాకుండా బళ్ళారి, మైసూరు ప్రాంతాల నుంచి కూడా వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు. ఇక్కడ జరిగే అతి ముఖ్యమైన ఘట్టం ఏమిటి అంటే, ఈ రథోత్సవం ముగిసిన 2 రోజుల తరువాత పంచములు ఆలయ ప్రవేశం చేస్తారు. అది కూడా మద్దిలేరులో స్నానం చేసి ఈ ఆలయ ప్రవేశాన్ని చేస్తారు. దీనిని మాలపరష అని పిలుస్తారు. ఇది 1915లో ప్రచురితమైన బ్రిటిష్ వారు తయారు చేసిన అనంతపురం గెజిటీర్లోని అంశం. ఇదే విషయాన్ని 1961లో ప్రచురించిన జనాభా సేకరణ నివేదికలో King Harihara in the year 1417 is said to have bestowed rights of temple entry to Malas and Madigas, and a stone slab is said to contain an inscription regarding this custom which still prevails. This is interesting in view of the present agitation for rights of temple entry to untouchables అని వ్రాశారు.
విజయనగర పాలకుడైన హరిహరరాయలు 1417లో మాలలకు మాదిగలకు ఆలయ ప్రవేశాన్ని కల్పిస్తూ ఒక శాసనాన్ని ఒక రాతి బండపై వ్రాయించి పెట్టాడు. ఆ ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. ప్రస్తుతం అంటే 1961 నాటికి అంటరాని వాళ్ల ఆలయ ప్రవేశం గురించి సాగుతున్నటువంటి ఆందోళన దృష్టితో ఇది ఒక ఆసక్తికరమైన అంశం అని ఆ 1961వ జనాభా సేకరణ నివేదికలో వ్రాయడం జరిగింది. అదేవిధంగా 1970లో తయారైన అనంతపురం జిల్లా గెజెటీర్లో Malas and Madigas were permitted to enter this temple long before the advent of the statutory enactment of the Temple Entry Authorization Act అని వ్రాశారు. ఇప్పుడు అమలులో ఉన్న ఆలయ ప్రవేశ చట్టానికి పూర్వమే మాలలు మాదిగలు ఈ ఆలయంలో ప్రవేశం చేసేవారు అని తెలుస్తోంది అని ఆ గెజెటీర్లో వ్రాశారు. కదిరిలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి పురాణ ప్రసిద్ధమైన ఆలయమని చెప్పుకున్నాం కదా. మరి పురాణాలలో ఏముంది అని ఒకసారి పరిశీలిస్తే ఆసక్తికరంగా బ్రహ్మాండ పురాణంలో వచ్చే ఖాద్రి క్షేత్ర మాహాత్మ్యంలో ఇలా వస్తుంది. ప్రతి సంవత్సరం చైవ బ్రహ్మాగత్స సురైః సహ ఉత్సవం కారయిత్వా వైస్వం లోకం ప్రతిగచ్చతి. బ్రాహ్మణాః క్షత్రియా వైశ్యాః శూద్రాశ్చ మునిపుంగవా ఆగత్యాచారహీనా వా ప్రతిలోమానులోమజాః ఉత్తరా ఫల్గునీయుక్త పౌర్ణమాస్యాం ప్రదోషకే నృహరిం గరుడారూఢం దృష్ట్వా తే సర్వకిల్బిషైః విముక్తాస్తత్పదం యాంతి తద్భాన నిరతాః సదా. ఇత్యేవం తవ కథితం నృసింహమూర్తేః భక్త్యా యశ్చరితమిదం శృణోతి మర్త్యః తస్యాంగం సుదృఢం చ దీర్ఘమాయుర్ ఆరోగ్యం దితిజ రిపుర్దదాతి భక్తిం. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే రుద్రనారద సంవాదే ఖాద్రి మాహాత్మ్యే తృతీయోధ్యాయః అని ఉంది. అంటే బ్రహ్మాండ పురాణంలో వచ్చే ఖాద్రీ క్షేత్ర మాహాత్మ్యం అంటే కదిరి క్షేత్ర మాహాత్మ్యంలోని మూడవ అధ్యాయంలో ఈ శ్లోకాలు వస్తాయన్నమాట. ఈ శ్లోకాల యొక్క సారాంశం ఏమిటి అంటే, ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో పున్నమి రోజున జరిగే కదిరి నరసింహస్వామి గరుడోత్సవాన్ని దర్శించిన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులతో పాటు ఆచారహీనులు, వర్ణసంకరం వల్ల పుట్టినటువంటి వారు కూడా తమ పాపాలను పోగొట్టుకుని నరసింహస్వామి అనుగ్రహానికి లోనై ముక్తిని పొందుతారు అని ఉంది. అంటే కదిరి నరసింహస్వామి వారి దర్శనం సమాజంలోని అన్ని వర్గాల వారికి ఉంటుంది అన్న విషయం పురాణాల్లో కూడా ఉంది అని తెలుస్తోంది.
బహుశా ఈ పురాణం ఆధారంగానే ఒకటవ దేవరాయల కాలంలో, అంటే 15వ శతాబ్దంలో, మరీ ముఖ్యంగా 1418వ సంవత్సరంలో మాల మాదిగా సముదాయాల వారు కదిరి ఆలయంలో జరిగిన న్యాయ విచారణకు హాజరయ్యారు, గుడిలోకి ప్రవేశించారు. ఎందుకంటే ఈ శాసనం వేయించిన రోజు ఫాల్గుణ శుద్ధ పౌర్ణిమ, అంటే నరసింహస్వామివారి బ్రహ్మోత్సవ సమయం అన్నమాట. అటు పురాణాల ప్రకారం ఏ రోజునైతే సమాజంలోని అన్ని వర్గాల వారు, అట్టడుగు వర్గాల వాళ్ళు, అలాగే అస్పృశ్యులు కూడా స్వామివారిని దర్శించవచ్చు అని పురాణాల్లో చెప్పారో, అదే రోజున అంటే ఫాల్గుణ శుద్ధ పౌర్ణిమ నాడు మాల మాదిగ సముదాయానికి చెందిన వారు ఈ ఆలయంలో న్యాయ విచారణకు హాజరై అక్కడ స్వామివారిని కూడా దర్శించుకున్నారు అని ఈ శాసనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈనాడు మనం తెలుసుకోవలసిన ముఖ్యాంశం ఏమిటంటే, విజయనగర కాలంలో వివిధ సముదాయాల సాంఘిక స్థితిగతుల్లో చోటు చేసుకున్న మార్పులను ఆనాటి శాసనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అట్టడుగున ఉన్న సముదాయాలకు గుర్తింపును, వెసులుబాట్లను కల్పించే దిశగా విజయనగర పాలకులు, ఊరి పెద్దలు ప్రయత్నించారు అనడానికి ఈ కదిరి శాసనం ఒక ఉదాహరణ. కన్యాశుల్కం వంటి పాత ఆచారాలను తిరస్కరించడం కూడా విజయనగర కాలంలోనే జరిగింది అనడానికి రెండవ దేవరాయల కాలం నాటి 1424వ సంవత్సరానికి చెందిన విరించిపుర ఆలయ శాసనం సాక్షిగా ఉంది. అలానే మంగలి, పంచాణం వంటి వృత్తి సముదాయాల వారికి తగిన గుర్తింపు, పన్నుల నుండి మినహాయింపు మొదలైన చర్యల ద్వారా సమాజానికి వారు అందిస్తున్న సేవలను గౌరవించడం అనే ప్రక్రియ విజయనగర కాలంలో విస్తృతంగా కొనసాగింది అనడానికి మంగలి కొండోజు, బేలూరు శాసనాలు సాక్షిగా నిలుస్తూ ఉన్నాయి. అలానే అట్టడుగు వర్గాల వారికి ఆలయ ప్రవేశం కల్పించారనడానికి మొదటి దేవరాయల కాలానికి చెందిన ఇప్పుడు ప్రస్తుతం మనం తెలుసుకున్న ఈ కదిరి శాసనం సాక్షిగా నిలుస్తోంది. ఇలా పాత ఆచారాలను, పద్ధతుల్ని, కట్టుబాట్లను ఎప్పటికప్పుడు సమీక్షించి సమయానికి తగ్గట్టుగా మార్పులు చేసుకోవడమనే కీలకమైన ప్రక్రియ విజయనగర కాలంలో సామ్రాజ్య స్థాయిలో జరిగింది అనడానికి ఆధారాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. ఒక సమగ్రమైన మార్పు మొత్తం సమాజంలో నెలకొనాలి అంటే సమయం పడుతుంది. అది ఒక పూటలోనో ఒక రోజులోనో జరిగే పని కాదు. ఈనాడు మనం సాధించామని అనుకుంటున్న సమాజంలోని కొన్ని ముఖ్యమైన మార్పులకు మూలం, బీజం గతకాలంలోనే పడ్డాయి. అది కూడా విజయనగర కాలంలోనే ఆ బీజం వేయబడింది అన్న సంగతిని కదిరి శాసనం మరొక్కమారు మనకు గుర్తు చేస్తోంది. ఇందువల్లనే చరిత్రను ప్రాథమిక ఆధారాలతోనే చదవాలని, లేదంటే అపోహలకు అపార్థాలకు మనం లోనయ్యే ప్రమాదం ఉంది అన్న హెచ్చరికను కూడా ఈ విజయనగర శాసనాలు చేస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కదిరి శాసనం అదే హెచ్చరికను చేస్తోంది.
కనుక ప్రతి ఒక్కరం చరిత్రను ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దురుద్దేశాలతో కూడుకున్న అసత్య ప్రచారాలకు, సమాజాన్ని ముక్కలు చేసే అబద్ధపు ప్రచారాలకు దూరంగా ఉందాం అని విన్నమిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొక్క భాగంలో మరొక్క ఆసక్తికరమైన శాసనంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. మీ రఘుత్తమరావు.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.